అమ్మ, ఇప్పుడు తన గురించి మీరు చెప్పిందంతా ఓకే వాస్తవం. కానీ ఇప్పుడు అఘోరీలు అంటే వాళ్ళు ఎక్కువగా శ్మశానాల్లో ఉండటం, ఎందుకంటే వాళ్ళకి మనలాగా ఇంట్లో ఉండరు. అయితే గుజరాత్కి సమ్ ఏదో ప్లేస్కి వెళ్ళేటప్పుడు శ్మశానంలో స్టే చేయడం జరిగింది. అక్కడ ఉన్నట్టు ఉన్నటువంటి ఎవరైతే అక్కడ గ్రామస్తులు అంటే తనని అబ్జర్వ్ చూసిన వాళ్ళందరూ అవును.
వరంగల్కి దగ్గరలో, అంటే గుజరాత్ వెళ్ళేటప్పుడు వరంగల్కి దగ్గరలో.
అయితే అక్కడ తాంత్రిక పూజలు ఏవో చేస్తుంది, ఊరికి అరిష్టం అవుతుందేమో అన్నట్టు భావించి తనను ఇట్లా అడ్డుకోవడం అదంతా జరిగింది. అసలు ఏం జరిగిందమ్మా అసలు?
యాక్చువల్గా జరిగింది ఏంటంటే, ఆవిడ విజయవాడ నుంచి అలా వెళుతూ అలా మహారాష్ట్ర మీదుగా గుజరాత్ వెళ్దామని ప్రయాణం చేస్తూ వరంగల్ ఆ ప్రాంతాలకి దగ్గర దగ్గరికి వచ్చిన తర్వాత అక్కడ శ్మశానంలో ఆమె కొంచెం సేపు అక్కడ విశ్రమించి వెళ్దాము అనుకున్నారు. ఆ సమయంలో అక్కడ ఒక కాష్టం, ఒక శవము దహనం జరిగింది. వాళ్ళు ఏం చేస్తారంటే, ఈ ఎవరైనా శవదహనం జరుగుతున్నప్పుడు ఆ శవానికి వాళ్ళు భక్తితోటి నమస్కరించి పూజ చేస్తారు. అంటే ఆ బాడీలో ఉన్నటువంటి సోల్ ఏదైతే ఉందో దానికి సద్గతులు లభించాలి, it should reach God, మధ్యలో ఎక్కడా ఉండకుండా భగవంతుడినే చేరుకోవాలి అనేటువంటి సదుద్దేశంతో వాళ్ళు వాళ్ళ పూజ, వాళ్ళ పూజా విధానం ఏదో ఉంటుంది, ఆ పూజ చేస్తారు. చేసి ఎంతో భక్తి శ్రద్ధలతోటి ఆ యొక్క శ్మశానంలోనే ఉండి అవన్నీ నడిపిస్తారు. ఆ సందర్భంలో అక్కడ ఆవిడ పూజ చేస్తున్నటువంటి సందర్భంలో ఒక కోడిని జగన్మాతకి నివేదన చేశారు ఆ పూజలో భాగంగా. అది ఈ జనాలందరూ గుమిగూడి చూశారు. చూసి అదిగో ఒక జంతువుని చంపేసింది, ప్రాణంతో ఉన్న జంతువుని అని జంతువుల్ని ప్రేమించే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఆవిడ మీద పోలీస్ కేసు కూడా పెట్టారు.
ఉమ్.
ఆఫ్కోర్స్ నిన్న ఇవాళ ఎక్కడో న్యూస్లో చూశాను నేను.
ఉమ్.
అది నేనేమంటానంటే, మీరు కోళ్ళు తింటలేదా, మేకలు తింటలేదా అంటే కొట్టుకెళ్ళి చంపేసిన మాంసాన్ని కొనుక్కొచ్చుకొని వండుకుంటున్నారు కాబట్టి మీరు కోడిని డైరెక్ట్గా చంపట్లా, మేకను చంపట్లా అని మీ ఉద్దేశమా? డైరెక్ట్గా ఇంటికి మంచి కోడిని చూసి తెచ్చుకొని వండుకొని చంపి తినేవాళ్ళు లేరా? చేపల్ని కొని తెచ్చి చంపేసి బండకి రుద్ది దాని చర్మం అంతా చితక్కొట్టేసి ఆ మాంసాన్ని ముక్కలు చేసి మసాలాలు వేసి వండుకు తింటలేదా? మేకల్ని తింటలేదా? ఏ జంతు మాంసము ఎవరు తింటలేదు? జ జీవహింస ఎంతమంది చేయట్లేదు? అంటే ఈవిడ శ్మశానంలో చేస్తే మీరు చూశారు కాబట్టి ఆవిడ మీద కేసు పెట్టారు.
ఉమ్.
చాలామంది ఇళ్లల్లో జంతువుల్ని ప్రాణాలతో ఉండంగా కొనుక్కొచ్చుకొని చంపి వాళ్ళ ఇష్టదైవానికి బలిచ్చి ఆ మాంసాన్ని వండుకొని తింటలేదా? మరి మీ అందరినీ పెట్టడానికి ఎన్ని జైళ్ళు కావాలి, ఎన్ని కంప్లైంట్స్ ఇవ్వాలి, ఎంతమంది పోరాడాలి? తప్పండి అది. ఆవిడ ఏదో సీక్రెట్గా శ్మశానంలో గుప్తంగా చేసేటువంటి భగవత్ పూజలు అదేదో చేసుకుంటుంటే అసలు మిమ్మల్ని అక్కడికి ఎవరు వెళ్ళమన్నారు? పసిబిడ్డలతో సహా చంకనేసుకొని శ్మశానానికి వెళ్ళారు. మన ధర్మమా అది? ఎవరైనా శ్మశానాలకు వెళతారా? వెళ్ళరు. ఆడవాళ్ళు అసలు వెళ్ళరు, పసిబిడ్డల్ని అంతకంటే తీసుకెళ్ళరు. ఇంత నెలల బిడ్డలను కూడా సంకనేసుకు వెళ్ళిపోయారు. గుమ్మిగుడి ఏదో టీవీ ఛానల్లో చూశాను నేను, ఒక ఛానల్లో వెళ్ళిపోయి అక్కడ ఓ రచ్చ,
హ్మ్.
ఆవిడని అక్కడి నుంచి తరిమేదాకా ఊరుకోలేదు.
హ్మ్.
ఇంకా వాళ్ళ ఘోష భరించలేక అక్కడి నుంచి ఆవిడ బయలుదేరింది.
హ్మ్.
కాసేపు పడుకుందామని పాపం శ్మశానంలో పడుకుంది. వాళ్ళ ధ్యానము, పూజ, నివాసము ఆ మరుభూమిలోనే వాళ్ళు ఉండేది ఎక్కువగా. ఎవరి ఇళ్ళకి వెళ్ళరు, ఎవరిని తాకరు, వాళ్ళని ఎవరూ తాకూడదు.